త్రిపురేశి శివ సుందరి మాత త్రిగుణాత్మిక జయ శ్రీవల్లి త్రిపురాసుర సంహారము చేసి బాలా త్రిపురగ వెలసితివి. వేదములన్నిటి మూలాధారము సకల శాస్త్ర సంకలనముగా గాయత్రి మార్తిని వినుమ కీర్తనలివ శుభ కీర్తుల నిడుమా. శ్రీలక్ష్మీ శ్రీ హరి హృదయేశ్వరి శ్రీకరములు నీ చరణములు. ఇహ పర సుఖములు భోగ భాగ్యములు నీవిచ్చే సిరి సంపదలు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. కాశీపురమున కల్పవల్లిగా కడుపులు నింపే మాయమ్మ అక్షయ రూపిణి అన్నపూర్ణవై హారతులందగరావమ్మ. శశివదన శుభ మంగళకారిణి వరముల నీయుము జగదంబ శరణము నీవే చండిక మాత నీవే నిండుగ జగమంతా. సరసిజవాసిని వీణాధారిణి చదువులు నీ ప్రతిరూపములు. నీ నామములను తలచిన చాలును కలుగునుగా శుభ ఫలితములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. ముగురమ్మలకు మూలాధారము శక్తి రూపము నీవమ్మ. మల్లేశ్వరి చిరుదరహాసముతో కనకదుర్గ కరుణించమ్మా. మహిషాసురుని మర్దన చేసిన మంత్ర రూపిణివి నీవేగా. మంజుల భాషిణి మంగళ రూపిణి మా మనసుల కొలువుందువుగా. లోకేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి నీ గృహములు శ్రీ చక్రము.
మన తాడేపల్లిగూడెం పట్టణం సీతారాంపేట కొబ్బరి తోటలో వేంచేస్తున్న శ్రీ పుంతలో ముసలమ్మ తల్లి 43వ వార్షికోత్సవ మహోత్సవాలు మరి నేటికి 10వ రోజు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కూడా పూజా కార్యక్రమాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అలాగే 5వ తేదీన అమ్మవారికి రథోత్సవం ఊరేగింపు పట్టణ పురవీధులు గుండా ఊరేగించి అమ్మవారి దివ్య ఆశీస్సులు పట్టణ ప్రజానీకానికి అందించడం జరిగింది. అలాగే మరి ఈరోజు 10వ తేదీ అమ్మవారికి శాంతి నివేదనగా మహా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ శ్రీ వడ్డీ రఘురాం నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని తెలియజేస్తూ, మరి ఈ ప్రోగ్రామ్స్ గత 43 సంవత్సరాలుగా తాడేపల్లి పట్టణం నిర్వహిస్తున్నామంటే పట్టణ ప్రజల సహకారం, అమ్మవారి ఆశీస్సులు, మరి మా ఉత్సవ కమిటీ సభ్యుల యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మరి పట్టణం అంతా సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు పట్టణ ప్రజానీకానికి అందరికీ ఉండాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఈ అమ్మవారి ద్వారా మరి ప్రజలంతా
స్థానిక కొబ్బరితోట యందు శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆలయం వద్ద మాకు అత్యంత ఆప్తులు రాజా త్రినాథ్ గారి గౌరవ అధ్యక్షతన అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరము జనవరి 1 నుంచి వార్షికోత్సవంగా జరుపుకుంటూ ఎన్నో వార్షికోత్సవం? 43వ వార్షికోత్సవం దిగ్విజయంగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు అఖండ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అఖండ అన్న సమారాధన నిమిత్తం కూరగాయలు ఇచ్చే భాగ్యాన్ని మా మార్కెట్కి కలగజేసినందుకు ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పేటలోనే కాకుండా మన గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ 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 పుంతలో ముసలమ్మ వారి దివ్యాశీస్సులు కలగాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆరోగ్యాలతో సకాలంలో వర్షాలు కురిసి రైతులకి మంచి పంటలు పండి లాభదాయకంగా ఉండి అందరూ బాగుండాలని కోరుకుంటూ సామన సత్యబాబు, ఎస్విసి, బ్రహ్మాంధ్ర మార్కెట్, తాడేపల్లిగూడెం.